దేవదంగమయ్యా అగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు పరమాత్ముడు చూడు ఓముల కూసున్నాడు ఓంకార జంగమయ్యా. మూడు కన్నుల వాడు ముక్కోటి ఈశ్వరుడు. ఎడమ కన్ను ఎండి కన్ను కుడి కన్ను పైడి కన్ను నుట్ట చత్రి కన్ను లోకానికి వెలుగురా దేవుడా. పార్వతి పరమేశ్వర వరాన పుట్టిన వాళ్ళు కల్లా కలిగమన్నా సబ్బండ యావ జనముల కోట్లాది జనులు అంటారు. ఆ తల్లి చూడు లోకమాత పార్వతమ్మ అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకురాలు కులాన కులసెగి ఆ తల్లి బాల పార్వతమ్మ. పార్వతమ్మ లేదు ప్రపంచం లేదు, శివుడు లేదు మానవునికి సీమే గుట్టదంటారు. వాళ్ళ వరాన పుట్టిన వారు భూలోకమందున పేరు పెద్దది, దాపుదంటిది, పుణ్యాత్తులు ధర్మాత్తులు నీతిమంతులు అన్న మాట తప్పను అబద్ధమాడరు. గది శుభశీల నగరమేరే రామ రామ నగరమేరే రామ రామ రాజుల వారు ఉన్నారమ్మ రామ రామ. శుభశీల నగరాన్ని పరిపాలించిన రాజు శుభశీల మహారాజు. శుభశీల రాజు భార్య ఆ తల్లి సతిగుణమంతురాలు సక్కనైన బిడ్డ లక్ష్మీదేవి కన్నా నల్లమైన తల్లి, పార్వతమ్మ కన్నా ప్రసన్నరాలు, సీతాదేవి కన్నా సునీతమంతురాలు, అల్లిరాణి కన్నా అందమైన బిడ్డ అత్తమామ సేవ అల్లిరాణి సతిగుణమంతురాలు సక్కనైన తల్లి ఆ తల్లి చూడు బాల సుభద్రదేవి. అమ్మమ్మ ఎడ్లు జననందలు గుళ్ళెలు గోపురాలు మధువులు మాణిక్యాలు దనకనక వస్త్రాలు దండి వేడలు కాశీదాకా భూములు కలియ పట్టణాలు లక్షలాధికారులు కోట్ల శ్రీమంతులు. ఎండంటే వాళ్ళ ఇంట్లో బంగారం అయ్యి ఎండంటే పిండి గురుతుంది, బంగారం అంటే బాగా జరుగుతున్నది. వరాలు ముత్యాలు వడ్ల జొన్నలు పరిపాలించబట్టినమ్మా. మనిషికి అన్ని ఉండి ఏమి లాభం, అన్ని ఉండంగా అల్లును నోట్లేసేనుండంక ఎవరు ఏమి చేస్తారు? ఎన్ని కోట్ల రూపాయలుంటే ఎందుకు, లక్షల రూపాయలు మన ఇంట్లో ఉంటది, కోట్ల రూపాయలు కొంపల్లే ఉంటాయి. మనం చచ్చినాడు కోట్ల రూపాయలు మనిషి శపాల ముంగట దీపాలు ముట్టియబాయే.
కొడుకుల గనాల కోరిక తీరాలి, బిడ్డల గనాల ప్రమీద తీరాలి, మంచి పేరు తెచ్చుకొని మానవ చెత్త ఈ మట్టి పాలు కావాలి. ఏ ఊరికి వేనా, ఏ పండుగకి వేనా, ఏ ఫంక్షన్ వేనా, ఇలాంటి ప్రబోధన కాడి వేనా ఎదురుగోలచ్చిన మనిషి ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎంత డబ్బు ఉన్నది, ఎన్ని కోట్లు కుప్ప చేసిన అన్నారు. చూడు కేసీఆర్ మీటింగ్ నడుస్తాను. అమ్మమ్మ ఎదురుగోలచ్చిన మనిషి అంటారు, అయ్యా నీ కడుపుల కొడుకులు ఎందరు, అమ్మా నీ గర్భాన బిడ్డలు ఎందరు. అందుకే అంటారు అక్క పిల్ల అక్కరకు అందది, చెల్లె పిల్ల చేతికి అందది, పరాయి పిల్లలకు పనులు అంటాం. చిన్నప్పుడే మన దగ్గర ఉంటారు, మన పక్కల్ల మనరు, మన బొక్కల్ల మెదలరయ్యా. కొడుకుల గరాలే, కోడికి విరుదెల్లాలి, బిడ్డల గరాలే, బలగముల పేరు ప్రఖ్యాతి పొందాలి ఏ మానవుడైనా. ఏడేడు మేడల్లా కళ్యాణ కొండల్లా సుట్టేడు కోటాలు సూర్యాలు గిల్లు రంగు రంగుల వాళ్ళు రంగు సురుడి వాళ్ళు. ఆ తల్లి చూడు, అయ్యో భగవంత, నేను అర్తివాణ్ణి మాట అంటే ఆడి బిడ్డను దెబ్బ కొడుతున్నా, నేను బుచ్చగానికి బుచ్చమైన పోతున్నా, నేను ఏ పాపం వేస్తే ఈ జన్మల నా కడుపు వండతలేదు. ఆడదానికి పుణ్యాన పురుషుడు మంచోడు దొరకాలి, దానాన ఆడదాని మొదలు కడుపు వండాలి. ఏ రాళ్లకు ఏ రప్పలకు ఏ గుళ్ళకు పోయి పూయమట్ట ముందు కడుపు వండితే అదెంతో అదృష్టం అంటారు. కడుపు వండపోతే ఆడదానికి ధైర్యం తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే బలం తక్కువ అంటారు. భార్య భర్తలు కాదురా తండ్రి రామయ్య. మేడల్లా రంది పడతాను, చిన్న పోతాను. అడవిలో మొగోడు పుట్టడు కట్టం చేస్తాడు కానీ ఇంటికాడ ఆడది ఇల్లమ్మ సంసారం సవరించేది ఆడదాని గుణమే పెద్దది. ఒక్క పని చేసి ఇంటికి వచ్చి ఆడదాని మీద విర్ర విగుతాడు మొగోడు కానీ అగో ఇల్లు సంసారం సవరించేది అరవై ఆరు పనులు ఇంట్లో ఆడదానికి. అప్పుడు బాధపడంగా ఆ భగవంతుడు మెచ్చి ఆ తల్లికి ఒక్క కొడుకును ఓడిగట్టిండు. కొడుకు జన్మించినాడు, సంబరపడ్డరు, సంతోషపడ్డరు. కొడక ఇన్ని రోజులకు చూడంగా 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 నా పుణ్యమ గర్భాన నువ్వు జన్మించినవరా.
కొడుకును అంటే అంటే ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. తడిబట్ట కులం, ఎత్తాకుల గోత్రం, చిన్న కుసర చిన్న దేవతల వంశం అనగా చదువు రాకున్నా శాస్త్రం రాకున్నా బ్రాహ్మణయ్యను పిలిచి కాళ్ళు మొక్కితే మనకు పుణ్యలోకం అంటారు. అయ్యా బ్రాహ్మణోత్తములారా, లేక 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 కలిగిండు మా పుణ్యము గలమాన ఒక్క కొడుకు కలిగిండు మాకు. ఇన్ని రోజులకు నాయన జన్మ నక్షత్రాలు చూసిన కొడుకు పేరు నియమించమన్న వచ్చిన బ్రాహ్మణోత్తములే. అయ్యా సుభాశీల రాజా, ఓ తల్లి సుభద్రదేవి, లేరు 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 అన్ననాడు మీకు పిల్లలు లేరయ్యా, కలిగిండు మీ వంశానికి ఒక్క వారసుడు, మీది సుభాశీల నగరం. అగో నాయన సుభాశీల మహారాజు, ఓ తల్లి సుభద్రదేవి, కొడుకు పేరు ఉమశీలారాజు రామరా, కొడుకు పేరు ఉమశీలారాజు రామరా, ఉమశీలారాజు అన్నరే రామరా. కొడుకు పేరు ఉమాశీలరాజని పేరు పెట్టుకున్నారట. చల్ పుట్టినావా కొడక పుణ్య పోగలవారా తెల్లవారవచ్చే పొద్దు కాబట్టే అమ్మమ్మ. మనం ఆవుత రోజులు ఆగే రోజులు కడితేనే వారాలు, వారాలు కడితేనే నెలలు, నెలలు కడితేనే సంవత్సరాలు. మనం ఇక్కడ నిలబడితే ఆగుతాం కానీ రోజులు గడియలు గంటలు ఏ మానవుడు ఆపలేకపాయే. ఏడాది కొడుకు కొడుకు పేరు కాబట్టి రామ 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 అయ్యో రామ. పచ్చని శని మీద మనిషికి ఎన్ని ఆశలు, కన్న పిల్లల మీద కన్న వారికి గన్ని ప్రేమలు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏమిరా తీపి అంటే కడుపే తీపి, ఏదిరా గొప్ప అంటే తల్లే గొప్ప అన్నారు. ఏమిరా తీపి అంటే అరటి పండు తీపి, అరటి పండు కన్నా కన్నా కడుపే తీపిరా
అంటారు.
అంటే ఐదేళ్ల కొడుకు ఐదేళ్ల కొడుకులు బల్లలు ఎత్తే పదేళ్ల కొడుకునమ్మా, పదకొండు ఆరు పదహారేళ్ల కొడుకు పెరుగుతాడు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు తొలుసూరు కొడుకు పుడితే అయ్య కారాటం, తొలుసూరు బిడ్డ పుడితే అవ్వ కారాటం. పిల్లలు ఎదిగినాడే కన్నవారు కనుక్కొని తిరగాలి. ఎదిగిన కొడుకు ఎదిగిన బిడ్డ వచ్చి అవ్వ నాకు పెళ్లి అయ్యి నాయనా పెళ్లి అయ్యమని ఏ కొడుకు ఏ బిడ్డ కన్నవారికి చెప్పరు. ఒకవేళ ఆడదాన్ని కంటే పలానోని బిడ్డ అంటే ఆడదాని బతుకు పనులకు పేరైపోతుంది.
మేము కొడుకులు కన్నాము నాయన, తక్కువ చేయరు, అది దేవతలే కానీ అట్లా చేసినాము. మేము కొడుకులు కన్నాము, మాకొక్క కొడుకు. అయ్యా బట్టువాడ బ్రాహ్మణివాడ వెళ్ళిపోయి ఏ ఊళ్ళో పిల్లలు మాట్లాడమంటే రాను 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 తూర్పు డుల్లాని నగరం ఏరుకున్నారమ్మా. తూర్పు డుల్లాని నగరం వచ్చి ఆ చక్కనైన బిడ్డ చదువుకున్న ఆ పొల్ల శశిరేఖ అవ్వయ్యలేని బిడ్డ పుట్టినాడే అవ్వయ్య రాజులు పుట్టుకత్తరల మరణించిల్లు. అయ్యా ఈ పొల్లకు అవ్వలేదు అయ్యలేదంటే నాయన నాకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, రేపటికల్లా మేము చచ్చినాడు అత్త బుద్ధిమంతురాలైతే కోడలను బిడ్డోడు చూసుకుంటే బిడ్డ కన్నా ఎక్కువ కోడలు ఏడుతుందో అన్నారు. బహు దొంగ అత్త ఇప్పటికప్పటికి కోడలు నమ్మదాట. నేనే వయసు అప్పుడు గిల్లి చేస్తాను, నా కోడలిని చేస్తాను అనుకుంటది. బహు దొంగ అత్త కోడలు నమ్మది. కొడుకు కలితోడి కలియనమైరో నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి పనసలు కొట్టి పందులు వేసి మోదుగాగలు మొలపాకలు తెచ్చి ఏగుడాగులు తెరలు కట్టి చిన్న చిన్న ముత్యాలు శివదోరణాలు సన్న సన్న ముత్యాలు సాలు వరదలు ఆకాశం అత్తివేలుగులు వేసిన భూదేవంతా గద్దెలేసినమ్మా. శివపార్వతుల వేడుకోలి సీతారాముల కళ్యాణం ఇద్దరు పిల్లలకు ఘనంగా పెళ్లి చేసింది. పెళ్లి చేసి ఆ కన్నవారు అనుకున్నది ఇవాళ ఉన్న బలం రేపు ఉంటుందా, రేపున్న బలం ఎల్లుండి ఉండదు. రక్త ఉరుకు ఆడినప్పుడే మనిషి ఇల్లు కట్టాలి, బాయి తవ్వాలి, పెళ్లి చేయాలనుకోని కొడుకు ఉండేదందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త బంగ్లా కట్టిల్లు. కొత్త బంగ్లాల కోడలను కొడుకును ఉండాలి వేసిల్లు. అందుకే అంటారు ఇప్పటికప్పటికి భూమి మీద కట్టే ఇళ్ళన్న కట్టాలి, బాయ్ అన్నదవ్వాలి, పెళ్ళన్న చేయాలి. రెక్కలాడినప్పుడు కొడుకు ఇల్లు కడతామని ఆ ఒక్కగాని ఒక కొడుకు అగో అవతలి వాడకు కోట్ల రూపాయలు పెట్టి కొత్త బంగ్లా కట్టి రంగు సురుడిగా వాళ్ళ కొడుకును కోడలను ఉండవాలి వేసి. మేము ఎక్కడున్నా ఉన్నోలే బుక్కెడు భూములం సత్తవేల ఖర్చులం, మేము పాత బంగ్లాలు ఉంటామని కన్నవాళ్ళు చూడు పాత బంగ్లాలు ఉన్నారు. మరి అప్పటికైనా ఇప్పటికైనా అంటారు చిచ్చగురు మొచ్చగురు ఇంత ఆడిది మగోరికి పెద్ద గురువు సభయాన సభ కచ్చేరి మీద కూర్చున్నాడు రాజు శుభశీల రాజు. ఒండెల ఒడిశాల ఓలాట వేసిండు, రాజగా తీరు బంధు పెట్టిండు. పాట పట్టేనమ్మా.
తరుడా నేరడో నేరడా నేరడో. ఓయమ్మా చిర్రబోరలు వాడే చింతలు బొంగురాలు వాడే బోడులు అత్తలు వాడే రచ్చలు గోళీలు వాడే గోడలు ముప్పై మూడు మూల గురుదులు డెబ్బై రెండు దేవ గురుదులు రాజు కోట రెంప కోట ఇత్తడి కోట పుత్తడి కోట ఘనమైన భూమి కవల తిరుకోట మూలం కూడా ముంగివాడలు వాడవాడ సోమన్న వీరు వీలు విల్ల వీరన్న గురులు దాడుతున్నారు. బంగులారా అయ్యయ్యో బామ బామ సుభద్రదేవి నీ భర్తలందినాను తలుపులన్నది బామ జగర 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 జగర
ఏం చేస్తాడు?
సైలెంట్.
రామ రామ శారదా. గుడిగుడివంతులార గుడివంతులార కూచున్న పెద్దలారా ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి కథలు ఇలనాటి కథలన్నారు, ఇలనాటి కథలు అలనాటి కథలన్నారయ్యా. అవో చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతం కాదు, టీవీల బొమ్మ కాదు, వల్లరి ఏ తల్లరి కథ కథ మీ కథ కథ మగ చెప్పరాదు. అల్లరి ఏ కుండి తల్లులారో అమ్మవారి వరాని దేవిరా, ఆ తల్లి సుభద్రదేవి అమ్మ. అరెరెరే ఎడ్డివాడు మోడాని రాదు గుడివాడు మోడాని, గులిపియరాదు ముసలివాడు మోడాని, మూతిపోటుడు రాజయ్య. అగో అన్నారు రాజ్యం అడివి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే ఏనాడు సవరాజ్యం అన్నారు. అమ్మవారు సుభద్రదేవి గారా భరత సేవకంట బయలు ఎల్లింది. ఓ అమ్మా. అమ్మవారు సుభద్రదేవి గారా అయ్యో సర్వమంగళం రామ సీత రామ రామ దేవరామ. అమ్మా మువ్వలాంటి దర్వాజా రామ రామ ముందుగానే తల్లిదాకా దేవరామ. అరే అమ్మా గజలాంటి దర్వాజా రామ రామ దేవరామ. అమ్మా భర్త ఉన్న వేడిగాట రామ రామ, అయ్యో బాల కూడా నేను వచ్చిన దేవరామ. అయ్య కొడుకా అమ్మ భర్త పాదాల కాడ రామ రామ, అయ్యో బాల కూడా కొలువు తీరనా దేవరామ. అమ్మ కుడి పాదం నేడు కడిగిన రామ రామ, అయ్యా కుడి గుండ్రు నేడు చూగనా దేవరామ. అమ్మ ఎడమ పాదం కడిగిన రామ రామ, అయ్యో ఎడమ గుండ్రు నేడు చూగనా దేవరామ. అరే అరే నాదు ఓనాదా రోజన రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు కరుగుతలేవు కరుగుతలేవు, కర్రెగా మూటకేసిన మోతోలు ఏనాడు ఇట్లే పాడైతాడే రాదా.
ఏందమ్మా? అవును కదా, ఇవి ఇరగడానికి ఎరగడానికి ఇరవై ఇత్తడియా లక్కయా చెక్కయా పిల్ల కథోళ్ళ వత్తను.
అడుగు.